భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం సారపాకలో ఐటీసీ కర్మాగారంలో జరుగుతున్న ఎన్నికల నేపథ్యంలో BRTU, CITU, IEU, SC, ST, BC, minority మిత్రపక్షాల ప్రచార రథాలను మాజీ ఎమ్మెల్యే రేగా కాంతారావు ప్రారంభం చేశారు. తొలుత ముత్యాలమ్మ ఆలయంలో పూజలు చేసి అనంతరం ప్రెస్ మీట్లో మాజీ ఎమ్మెల్యే రేగా కాంతారావు మాట్లాడుతూ గతంలో జరిగినటువంటి 13 వేతన ఒప్పందాలు కార్మికులు చూశారని, రాబోయే రోజుల్లో వీరిద్దరికీ కార్మికులు ఎన్నికల్లో బుద్ధి చెప్పే అవకాశాలు ఉన్నాయని, ఒక దెబ్బకు రెండు పిట్టలు అన్న చందంగా బీఆర్టీయూ మిత్రపక్షులు గెలుపు ఉంటుందని మాజీ ఎమ్మెల్యే రేగా కాంతారావు అన్నారు. మోసం చేసి మాయమాటలు చెప్పే యూనియన్ని ఆర్టీయూ కాదని, కార్మికులకు చిత్తశుద్ధితో పనిచేసే కార్మిక సంఘం కాబట్టి రాబోయే రోజుల్లో గెలుపు బావుటా ఎగరవేయటం ఖాయమని ఆశాభావం వ్యక్తం చేశారు.
పక్షాల గుర్తు బాణం గుర్తు, బాణం గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించ ప్రార్థన. ముఖ్యంగా మనం రేపు బీఆర్టీయూ గెలిచిన తర్వాత చేయబోయే వాటిలో ప్రధానంగా రిటైర్మెంట్ అయినటువంటి కార్మికులకు ఇప్పుడు ఎటువంటి మెడికల్ సదుపాయం లేదు. మనం గెలిస్తే రిటైర్మెంట్ అయిన ప్రతి కార్మికుడి కుటుంబానికి భార్య భర్త ఇద్దరికి కలిపి సంవత్సరానికి 5 లక్షల రూపాయలు తగ్గకుండా ఇన్సూరెన్స్ స్కీమ్ని తీసుకొస్తామని చెప్పేసి హామీ ఇస్తున్నాము. అదేవిధంగా ఇప్పుడున్నటువంటి రిటైర్మెంట్ బెనిఫిట్ ఏదైతే ఉందో ప్రస్తుతం 5,20,000 ఉంది. దీనిలో కార్మికులపై భారం ఎక్కువగా పడతా ఉంది. ప్రస్తుతం ఉన్న కార్మికులపై మేము గెలిస్తే కార్మికులపై ప్రస్తుతం ఉన్న కార్మికులపై ఎటువంటి భారం పడకుండా పూర్తిగా యాజమాన్యం నుండే 10 లక్షల రూపాయలు రిటైర్మెంట్ బెనిఫిట్ స్కీమ్ కూడా తీసుకొస్తామని చెప్పేసి ఈ సందర్భంగా హామీ ఇస్తున్నాం. అదేవిధంగా సర్వీసులో ఉండి అవుట్ సైడ్ చనిపోయిన కార్మికుని కుటుంబానికి కేవలం 1,25,000 రూపాయలు మాత్రమే ఇవాళ మేనేజ్మెంట్ ఇస్తుంది. మనం గెలిస్తే చనిపోయిన కుటుంబంలో ఒకరికి కారుణ్య నియామకం పద్ధతిలో అవుట్ సైడ్ చనిపోయిన కార్మిక కుటుంబానికి కంపల్సరీ కూడా ఒక పర్మనెంట్ ఉద్యోగాన్ని ఇస్తామని చెప్పేసి హామీ ఇస్తున్నాం.
గుర్తింపు కార్మిక సంఘం ఎన్నికల్లో జరిగేటువంటి ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ అనుబంధ సంఘమైనటువంటి బీఆర్టీయూతో పాటు సిపిఎం పార్టీకి సంబంధించిన అనుబంధ సంఘమైనటువంటి సిఐటియు, దాంతోపాటు ఐఈయు, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు సంబంధించినటువంటి యూనియన్స్ ఏదైతే ఉన్నాయో అన్ని ఐక్యతతో గుర్తింపు సంఘం ఎన్నికల్లో విజయమే లక్ష్యంగా ముందుకు పోతా ఉన్నారు. దానికి సంబంధించినటువంటి నాయకులందరూ ఈరోజు ఈ పత్రిక ప్రెస్ మీట్కి హాజరు కావటం వారందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మిత్రులారా, కార్మికులందరినీ కోరుతా ఉన్నా, కార్మిక సోదరులు, కార్మిక కుటుంబాలందరినీ కూడా కోరుతా ఉన్నా, BRTU, CITU, IEU, SC, ST, మైనార్టీలకు సంబంధించినటువంటి యూనియన్కి సంబంధించినటువంటి ఉమ్మడి గుర్తు, ఎన్నికల గుర్తు ఏదైతే ఉందో బాణం గుర్తు పైన మీ అమూల్యమైనటువంటి ఓటు వేసి గెలిపిస్తారని చెప్పేసి, మిమ్మల్ని మా నాయకుల్ని ఆశీర్వదిస్తారని చెప్పేసి మీ అందరినీ కూడా హృదయపూర్వకంగా కోరుకుంటా ఉన్నాను. ప్రధానంగా ఇక ఎన్నికల మరి అఫీషియల్గా వారికి క్యాంప్ ఆఫీస్ ఏర్పాటు చేయాల్సి ఉండే, ఆ క్యాంప్ ఆఫీస్ లేదు, మళ్ళీ వారి యూనియన్ ఆఫీస్కే పిలిపించుకుంటా ఉన్నారు తప్ప అధికారికమైనటువంటి దానికి రెంటల్ కలెక్ట్ చేస్తూ ఉన్నారని చెప్పి చెప్తా ఉన్నారు. వెంటనే రేపు మా బీఆర్టీయూ అనుబంధ సంఘాలతో కలిసినటువంటి ఏదైతే యూనియన్ ఉందో ఖచ్చితంగా రేపు కార్మికులకు అందుబాటులో తప్పకుండా మేము అఫీషియల్గా అధికారికమైనటువంటి మరి ఆఫీసుని వెంటనే ప్రారంభిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఏది ఏమైనా రేపు ఎన్నికల్లో 100% ఇప్పటికే ఒక్క దెబ్బ కట రెండు పిట్టలట. అందుకనే మా వాళ్ళ దెబ్బకి గిలగిల కొట్టుకుంటా ఉన్నాయి రెండు యూనియన్స్ కూడా, ఒక పక్క ఐఎన్టీయూసీ కానీ టీఎన్టీయూసీ కానీ. ఎందుకంటే పొద్దుపోయేసరికి వీళ్ళందరినీ చూసిర్రు, ఏదో సామెత ఉన్నది వెనకట, పండగ పూటనట ఏదో అన్నట్టుగా ఆ సామెతను చూసిర్రు. ఎందుకంటే ఇప్పటికే అనేక వేతన ఒప్పందం రేపు 14వ వేతన ఒప్పందంలో కార్మిక శ్రేయస్సును దృష్టిలో పెట్టుకొని, కార్మిక కుటుంబాల శ్రేయస్సును దృష్టిలో పెట్టుకొని మా వాళ్ళు 14వ వేతన ఒప్పందానికి 14 సంబంధించినటువంటి అంశాలు కూడా 14 మా వాళ్ళు ఇవ్వడం జరిగింది. ప్రధానమైనటువంటిది ఏంటంటే బదిలీ కార్మికులకు సంబంధించి, బదిలీ కార్మికులకు గతంలో చేసినటువంటి 30 మంది 35 మందికి చేసినప్పుడు మరి ఏ విధంగా చేసిర్రో ఆ బదిలీ కార్మికులకు తెలుసు. కానీ మా వాళ్ళు చాలా నిజాయితీగా ఒక్క రూపాయి కూడా కలెక్షన్ లేకుండా ఉన్నటువంటి 80 మందిని కూడా రెగ్యులర్ కార్మికులుగా మరి చేస్తామని చెప్పేసి వీరి నిజాయితీని చిత్తశుద్ధితో అమలు చేస్తామని చెప్పడం అనేది మా వాళ్ళ మీద అధికారంలో ఉన్నటువంటి యూనియన్ అయితే మిగతా యూనియన్స్ ఇంతకుముందు అధికారాన్ని చలాయించినటువంటి యూనియన్స్ ముందుగా మా మేనిఫెస్టో చెప్పే ముందు వాళ్ళు మాట్లాడినటువంటి మాటలు చూస్తూ ఉంటే నిజంగా దెయ్యాలట వేదాలు వల్లించినట్టున్నది. ఎందుకంటే వాస్తవం వాళ్ళు చెప్పింది నిజంగా నేను చూసిన తర్వాత నాకు అనిపించింది. వాళ్ళు చెప్పేదంతా కూడా వాస్తవాలనే ప్రజల ముందు పెడతా ఉన్నారు, కార్మిక సోదరుల ముందు పెడతా ఉన్నారు. ఆ మాటల్ని కార్మిక సోదరులు అర్థం చేసుకోవాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. మా వాళ్ళకు వాస్తవమే అనుభవం లేదు.
మాయ మాటలు చెప్పి డబ్బులు వసూలు చేసేటువంటి అనుభవం మాకు లేదు, అది వాస్తవం మీరు చెప్పేది. అదేవిధంగా యాజమాన్యంతో లాలూచి పడేటువంటి అనుభవం లేదు మా వాళ్ళకి. కార్మికులకి ఏ చిన్న పని కావాలన్నా కానీ నిస్వార్థంతో ఒక మంచి ఆలోచనతో కార్మిక సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని, కార్మిక కుటుంబాల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని ఎటువంటి వారిని ఇబ్బంది పెట్టకుండా నిస్వార్థంగా సర్వీస్ చేసేటువంటి స్వార్థం మాకుంది, దాంట్లో మాకు అనుభవం ఉంది, అది చాలు అని చెప్పేసి నీ నీతులు నీ మాటలు మాకు అవసరం లేదు, మీ సలహాలు అని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతా ఉన్నా. ఎందుకంటే మా వాళ్ళు రేపంగా నేను తెలియజేస్తా ఉన్నా, ఏది ఏమైనా కానీ మనకి ఒకటే గుర్తుపెట్టుకోండి, వాళ్ళే మనకి విజయ సంకేతాన్ని ఇచ్చిండ్రు. అనుభవం లేదని, పైసలు లేవని రకరకాలుగా వాళ్ళే భయపడిపోయి మనకే విజయ సంకేతాన్ని ఇచ్చారు వాళ్ళు. అదే మా విజయానికి తొలిమెట్టు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ 100కు 100% రేపు గెలుస్తా ఉన్నాం. బ్రహ్మాండమైనటువంటి మరి అనుభవం లేమనుకుంటారా, లేకపోతే మరి అనుభవంతో గొప్పగా చేసిర్రు అనుకుంటారా, మా ఎడ్యుకేషన్ ఉన్నటువంటి తెలివితేటలతోని ఒప్పందం చేసిర్రు అనుకుంటారా, భవిష్యత్తులో చూస్తారు వారికి. అందుకనే ఒక్క దెబ్బకట రెండు పిట్టలు ఇరవైలు ఆడుతూ ఉన్నాయి. ఖచ్చితంగా రేపు మరి ఫస్ట్ వీక్ నుండి అధికారంలోకి రాబోయేది మా యూనియన్ అని చెప్పేసి 100% చెప్పినటువంటి హామీలు 100% అమలు చేయించేటువంటి బాధ్యత కూడా పూచి కూడా నాదే అని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై తెలంగాణ, జై కమ్యూనిస్ట్.